ఈరోజు సున్నుండలు చేస్తున్నామండి. సున్నుండలకి ఎక్కువగా ఇదివరకు మినపగుళ్ళే వేస్తారు కాబట్టి ఆ మినపగుళ్ళు వేస్తే సున్నుండలు నల్లగా ఉంటాయని కొన్ని మినపగుళ్ళును కొన్ని సాయిగుళ్ళు వేసి కొంచెం గుప్పుడు బియ్యం వేసి ఈ బాండీలో వేపుకోవాలండి. బాండీలో ఏమి వేయకూడదు, నూనె నెయ్యి ఏమి వేయకుండానే ఉట్టి వీటిని వేసి ఉట్టిగానే మొత్తాన్ని దోరగా వేపుకోవాలండి. ఈ విధంగా దోరగా వేపుకోవాలండి. ఇదండి ఎర్రగా వచ్చింది కదా కలరు, ఇలా రావాలండి. ఈ స్మెల్ కూడా మారిపోద్దండి, కమ్మటి వాసన వస్తుంది. ఇది వచ్చిన వెంటనే ఆపేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇలా సున్నుండలకి ఇలా పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. ఇలా ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా ఆడించుకోవాలండి. సున్నుండకి నేతిని రెచ్చపెట్టుకోవాలండి. నెయ్యి ఎంత కాగితే అంత టేస్ట్గా ఉంటుందండి సున్నుండలు. అలా వేయించిన మినుములన్నింటినీ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మళ్ళీ ఏం జల్లించుకోక్కర్లేదు. ఇలా ఉంటేనే సున్నుండలు బాగుంటాయండి. మరీ మెత్తగా అవుతే బాగోదండి. ఇలా ఈ పిండి ఈ సున్నుపిండి ఇలాగే ఉండాలండి. ఇలా చేసిన మిశ్రమంలో ఈ సున్నుపిండిలో ఈ బెల్లాన్ని బాగా మెత్తగా నలుపుకొని ఈ బెల్లాన్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా మిక్సీ బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇలా బెల్లాన్ని వేసి మెత్తగా మొత్తం మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఈ నెయ్యిని పోసుకోవాలండి. మొత్తం నెయ్యి అంతా పోసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి ఇంకా సరిపోకపోతే ఇంకా పోసుకోవాలండి కొంచెం. మొత్తాన్ని ఇలా కలుపు ఈ ఈ సున్నుండని ఈ సున్నిపిండిని మొత్తాన్ని ఇలా కలుపుకొని ఇలా సున్నుండలాగా చేసుకోవాలండి. ఇలా చూడండి, ఈ మిశ్రమం మొత్తం ఇలా సున్నుండలాగా తయారు చేసుకోవాలండి. అదే ఉట్టి మినపగుళ్ళు వేస్తే మాత్రం నల్లగా ఉండేయండి. ఇది మినపగుళ్ళును సాయిగుళ్ళు కొంచెం బియ్యము ఇది మిక్సీ పట్టడం వల్ల ఇది ఇది కూడా చాలా ఈ సున్నుండ చాలా నీట్గాను తెల్లగాను చాలా బాగున్నాయండి. ఇది చాలా తేలికైన పద్ధతిలో సింపుల్గా ఈ సున్నుండలు చేశానండి. చూడండి.